మంచి రోజు రాబోయే ముందు కనిపించే 7 శుభ సంకేతాలు. ధనవంతులు కావాలని ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకు కనబడతాయి. ఆ గుర్తులు తెలుసుకోవాలంటే వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఇష్టమైన దైవం పేరు కామెంట్లో రాయండి. వివరాల్లోకి వెళ్తే లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా అంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కొరత ఉండదు. వారి జీవితంలో సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. ప్రతిదినం శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు కూడా మనకు ధనం వస్తుంది. అదే తిరిగి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు కూడా దొరుకుతాయి. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు నలుమూలలా వ్యాపిస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీదైతే లక్ష్మీదేవి కృప నిండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏంటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. అలాగే అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతమే. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం మరియు మీ కుటుంబంకి మేలు కలుగుతుందని అర్థం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావడం శుభసూచకంగా భావించి వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండాలి. రెండవ సంకేతం ఏంటంటే, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇంటికి కిటికీల మీద, ఇండ్ల మీద కూడా వాటికి గూళ్ళు కట్టుకుంటున్నాయి. పక్షులు గూడు కట్టుకోవడం వల్ల మన ఇళ్లలో కూడా చూస్తూ ఉంటాం మరియు తేనె తట్టు కట్టడం కూడా చూస్తూ ఉంటాం. పురుగు గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతమే. వాస్తుశాస్త్రంలో పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకం అని రాయబడింది. మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం చాలా శుభదాయకం. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. మరో సంకేతం ఏంటంటే, మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటికి వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకమనే చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాల్లో బల్లిని లక్ష్మీదేవి రూపం అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభసూచకం. మరియు పూజ గది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యం అని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుందని అర్థం. దానిని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడడం శుభదాయకం. ఒకేసారి 3 బల్లులు కనబడడం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతం. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించడం ఇలాంటిది చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అని తెలుస్తోంది. దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైన ధనం లభిస్తుందని సంకేతం. మరొక సంకేతం ఏంటంటే, మామూలుగా మన అరచేతిలో కానీ అరకాలలో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోం, కానీ మన పెద్దలు అంటారు అరచేతిలో అరికాలులో దురద పెట్టడం శుభ అశుభ సంకేతాలు అంటారు. కానీ మనము దాన్ని అంతగా పట్టించుకోం. కానీ సాముద్రిక శాస్త్రంలో, శకున శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా ఈ విషయం తెలుపబడింది. దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధనహాని కూడా కలగవచ్చు. ఇక్కడ మనము ఏ చెయ్యి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చెయ్యి దురద పెడితే ధనప్రాప్తి కలుగుతుందని అర్థం, మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. ఎప్పుడైనా ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుంది, ఇది గుర్తుంచుకోవాలి. మరో సంకేతం ఏంటంటే కలలో చీపురు కనబడడం, గుడ్లుగోబ, ఏనుగు, ముంగీస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము ఇలాంటివి కనపడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇంకొక సంకేతం ఏంటంటే ఉదయం సాయంత్రం శంఖం ఊదిన శబ్దం వినబడినప్పుడు లక్ష్మీదేవి యాగమన సంకేతం అని గుర్తించాలి. మరొక సంకేతం ఏంటంటే ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు చెరుకు ఎదురుగా అంటే ఎదురు వస్తున్నట్లు కనపడితే కూడా అది ధనప్రాప్తి సంకేతం మనం గమనించాలి. ఇలా ఈ వీడియోలో చెప్పిన సంకేతాలన్నీ మీకు కనబడితే ఖచ్చితంగా మీకు ధనప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.